శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః.
మిత్రులందరికీ నమస్కారం.
మిత్రులందరికీ నమస్కారం.
నేను మీకు ఈరోజు అద్భుతమైనటువంటి కాళికా వశీకరణ మంత్రం గురించి వివరించడం జరుగుతుంది.
నేను మీకు ఈరోజు అద్భుతమైనటువంటి కాళిక వశీకరణ మంత్రం గురించి వివరించడం జరుగుతుంది.
అద్భుతమైనటువంటి ఈ కాళికాదేవి మహామంత్రము ఎవరైనా పఠించి వారు కోరుకున్న వారిని ఆకర్షితులు చేసుకోవచ్చు.
అద్భుతమైనటువంటి కాళికాదేవి మహామంత్రము ఎవరైనా పఠించి వారు కోరుకున్న వారిని ఆకర్షితం చేసుకోవచ్చు.
వారు ఎవరినైనా వశం చేసుకోవాలంటే ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
వారు ఎవరినైనా వశం చేసుకోవాలంటే ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది.
మరి ఈ మంత్రాన్ని ఎలా చేయాలి అంటే, ఓం నమ కాళికాయై సర్వాకర్షణి అముకిం ఆకర్షాయ ఆకర్షాయ శీఘ్రమానాయ ఆనాయ అం హ్రీం క్రోం భద్రకాలే నమః.
మరి ఈ మంత్రాన్ని ఎలా చేయాలి అంటే, ఓం నమః కాళికాయై సర్వాకర్షిణి ఆకర్షాయ శీఘ్రమానాయ ఆనాయ అం హ్రీం క్రోం భద్రకాళే నమః.
ఇది గొప్ప ఆకర్షణ మంత్రం.
ఇది గొప్ప ఆకర్షణ మంత్రం.
మంత్రమునందు అమోకము అని ఉన్న చోట మనం ఎవరినైతే వశం చేసుకోవాలనో వారి పేరు అచట చెప్పి వశం కావలసిన వారి పేరును చేర్చి జపించవలెను.
అమోఘం అని ఉన్న చోట మనం ఎవరినైతే వశం చేసుకోవాలో వారి పేరు అచట కావలసిన వారి పేరును చేర్చి జపించవలెను.
నిత్యం జపించటం వలన తన వంక ఆకర్షింపదలిచిన వారు తెలిసి గాని తెలియక గాని ఆకర్షింపబడి సాధకుని వద్దకు వచ్చేస్తారు.
జపించటం వలన తన వంక ఆకర్షింపదలిచిన వారు తెలిసి కానీ తెలియక కానీ ఆకర్షింపబడి సాధకుని వద్దకు వచ్చేస్తారు.
ఇది చాలా అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి కాళికాదేవి మంత్రం.
ఇది చాలా పురాతనమైనటువంటి కాళికాదేవి
దీనిని పఠించి.
పఠించి.